జీవితంలో చాలా సంపాదిస్తాం, పేరు ప్రఖ్యాతులు గడిస్తాం, ఎన్నో ఎత్తుపల్లాల్ని చూస్తాం, మంచి చెడుల్ని ఎదుర్కొంటాం. అలా జీవితంలో పయనించి పయనించి ఊరికే అలా సరదాకి వెనక్కి వెళ్ళి తిరిగి చూసుకుంటే మనల్ని మనమే మిస్ అవుతాం. అదే ఫీలింగ్లో అప్పుడప్పుడు బాధపడతాం. మనల్ని పలకరించిన వారికి ఇదే విషయాన్ని చెప్తాం. ఇప్పుడు మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతి కూడా అదే చేశారు. దుబాయ్లో చిన్న ఉద్యోగం చేసే కుర్రాడి స్థాయి నుంచి సినిమాల్లో స్టార్ హీరోగా ఎదిగే వరకు తన జర్నీలో తనను తానే మిస్ అవుతూ వచ్చానంటూ కాస్త ఎమోషనల్ కామెంట్స్ చేశారు సేతుపతి. జీవిత పయనంలో అందరూ కోల్పోయేదేంటో చెప్పే ప్రయత్నం చేశారు. నన్ను నేను మిస్ అవుతున్నాను. అప్పట్లో ఓ కుర్రాడు ఉండేవాడు. అతడు చాలా అమాయకుడు. అసలు ఏదైనా సాధించాలనుకునే కలలు కూడా ఉండేవి కాదు. కనీసం జీవితంలో ఏం చెయ్యాలి అనే క్లారిటీ కూడా లేని అబ్బాయి అతడు. ఫస్ట్ ఇయర్ కాలేజీలో చదువుతున్నప్పుడు సెకండ్ ఇయర్ సిలబస్ ఏంటి అనేది కూడా తెలియని అబ్బాయి. ఫ్రెండ్స్ అందరూ ఇది సెకండ్ ఇయర్ సిలబస్ అని చెప్తే నాకు తెలీదు అని ఆన్సర్ ఇచ్చేవాడని, చదువు, ఆటలు ఇలా ఎందులోనూ తోపు కాదు. కాలేజీ రోజుల్లో కనీసం అమ్మాయిలతో కూడా మాట్లాడేవాడు కాదు. అప్పుడు చాలా సిగ్గు. కానీ జీవితంలో ఏదో పెద్దగా సాధించాలనే కోరిక మాత్రం ఆ కుర్రాళ్ళలో ఉండేది. కానీ అది ఎలా చెయ్యాలనేది మాత్రం తెలీదు. పెద్దగా కలలు కూడా ఉండేవి కాదు. కేవలం తన పేదరికం నుంచి బయటపడాలి అనుకునేవాడు. ఆ కుర్రాడిప్పుడు లేడు. వాడు చాలా క్యూట్. వాణ్ణే నేను మిస్ అవుతున్నాను, ఆ నన్నే నేను మిస్ అవుతున్నాను అంటూ విజయ్ సేతుపతి చెప్తూ ఎమోషనల్ అయ్యారు. తన మాటలతో ఇప్పుడు నెట్టింట విపరీతంగా వైరల్ అవుతున్నారు. అందర్నీ చప్పట్లు కొట్టేలా చేస్తున్నారు.